అదే కదా, అన్న బాగా తిరుగు చేస్తున్నారు.
చేయాలి కదా. బాగున్నారా?
ఆ.
వేడికి ఎట్లంటున్నారు ఆడ?
అన్న అటనే ఉంటారు, ఏం చేస్తాం. అది రేకులు వేయించుకుందామంటే సార్ సంజీవరావు సార్ ఇప్పుడే వద్దు, ఇప్పుడే వద్దు అంటున్నారు.
ఎందుకు?
ఏమో అట్లనే చర్చిలో చెప్పినా కూడా వినకుంటున్నారు.
అన్నకు.
ఒక వేరే వాళ్ళు ఇంకా వద్దంటున్నారని ఇంకా అట్లనే ఉన్నాము. మన వాళ్ళు, మీ వాళ్ళు డ్రైవర్లు అందరూ అన్నీ కూర్చోంటారు వచ్చి.
అడవి ఉంది కదా.
ఆ. నేను అన్న వస్తుంటే నేను చూస్తుంటే అన్న పాపం ఎండకి ఏమి ఇట్లా తిరుగుతున్నారు, సార్ కోసం బాగా కష్టపడుతున్నారు. ఉన్నీళ్ళండి, ఎప్పుడు మీరు పాపం బయటికి రానళ్ళు సార్ కోసం అంత వస్తున్నారు. చేస్తాంలేండి. సరే. ఫైజాన్ లతీఫ్ మదరసా స్కూల్లో వంట చేస్తా నేను. నాన్న ఉన్నప్పటి నుంచి ఆడ 15 సంవత్సరాల నుంచి మిడ్ డే మీల్స్. ఫైజాన్ లతీఫ్ ఉంది కదా పక్కల, హాస్పిటల్ పక్కల, అక్కడ చేస్తా వంట మిడ్ డే మీల్స్. సరే.
ఒక పక్క మోహన్ అన్న, ఒక పక్క ఇస్మాన్ సార్ అక్క, నువ్వే ముందు ఉండాలి అక్క ఇంకా.
అసలు ఎప్పుడు అన్నే ఉంటాము మదరసా స్కూల్ పక్కనే. 16 సంవత్సరాలు అయింది ఆడ చేయబట్టి. సర్లే.